ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ద్వాదశ రాశుల వార్లలో మకర రాశి వారికి డిసెంబర్ నాలుగవ వారము అంటే డిసెంబర్ ఇరవై మూడవ తేదీ నుండి డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు వారఫలానికి స్వాగతము. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వాళ్ళు, శ్రవణ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వాళ్ళు, ధనిష్ట ఒకటి రెండు పాదాలలో జన్మించిన వాళ్ళు మకర రాశిలో ఉంటారు. నక్షత్రములు తెలియని వాళ్ళు వారి యొక్క పేరు యొక్క మొదటి అక్షరము అంటే భో జ జీ, జు జే జో ఖ గా గి అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గల వాళ్ళు కూడా మకర రాశిలోనే పరిగణింపబడతారు. మకర రాశి వారికి ఈ వారము సంతాన సౌఖ్యం పెరుగుతుంది. వాగ్ధోరణిలో మార్పులు ఏర్పడతాయి. హడావుడి నిర్ణయాలతో ధన నష్టం కలుగుతుంది. స్వయం వృత్తుల వారికి ఆశాజనకంగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో తత్సారం వద్దు. స్పెక్యులేషన్లో కాస్త నష్టం వచ్చే సూచనలు కనబడుతున్నాయి. బంధుప్రీతి పెరుగుతుంది. ఈ వార మధ్యలో చిక్కుముడి నుంచి విముక్తి కలుగుతుంది. పుకార్లచే సమస్యలు పెరిగే సూచనలు కనబడుతున్నాయి. అయినా మీరు ధైర్యంగా ఉండి ఎదుర్కోగలుగుతారు. ఎత్తులకు పై ఎత్తు వేయగలరు. అవివాహితులకు యోగం తక్కువ ఉంటుంది. ఈ వారం మీరు ఆవేశం తగ్గించుకోవడము మీకు శ్రేయస్కరము. ఆర్థిక విషయాల్లో మతిమరపు మీకు కాస్త నష్టాన్ని తెచ్చిపెడుతుంది. సంతానంపై అధిక శ్రద్ధ చూపించవలసిన అవసరం ఉంటుంది. ఇది మకర రాశి వారికి ఈ వార ఫలాలు. నూతన సంవత్సరము అంటే రెండు వేల ఇరవై ఒకటిన ప్రారంభమున వచ్చే మొదటి వార ఫలాలతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు.